అందరికీ నమస్కారం అండి. నా పేరు కట్టా వెంకటరమణ. ప్రెవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ Welfare Association, doctor BR Ambedkar Konaseema జిల్లా నుంచి ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే వీరందరూ మా కార్యవర్గ సభ్యులు, మా అసోసియేషన్ మెంబర్స్. అందరికీ కూడా చిన్న మనవి. అనేక రకాలైనటువంటి భవన నిర్మాణ కార్మికుల అందులో భాగంగా మేమందరం కూడా అతి ప్రమాదకరమైనటువంటి విద్యుత్ రంగ కార్మికులుగా, అసంఘటిత రంగ కార్మికులుగా మేము ఎప్పటి నుంచో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. నిజం చెప్పాలంటే అన్ని వృత్తుల్లోకి మేం చేసే వృత్తి ఎలక్ట్రికల్ వర్క్స్ చాలా ప్రమాదకరమైనటువంటి. అందరికీ కూడా ఎన్ని రకాల ప్రభుత్వాలు వచ్చినా, ఏం చేసినా మా వరకు ఏ సహాయం సరిగా అందట్లేదు. మాకు ఏ రకమైన లబ్ధి కలగటం లేదు. మాలో ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కష్టజీవులు ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుని ఇంటికి వెళ్ళి గడుపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏ రకమైనటువంటి లబ్ధి కలగట్లేదు. కనుక నేను అభ్యర్థించేది ఏంటంటే, ఎన్నో పథకాలు పెడుతున్నారు, ఏది కూడా మా వరకు చేరట్లేదు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా మాకు అదృష్టం కొద్దీ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన మంచి యువకుడు, మంచి ఉత్సాహంగా అందరికీ హెల్ప్ చేసే మనిషి. అలాగే ఆయన మా మంత్రి గారు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో ఏకీభవించి ఆయన దృష్టికి మా యొక్క కష్టాలన్నీ తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని, మాలాంటి కార్మికులందరికీ కూడా ఉపయోగపడే పనులన్నీ చేస్తారని, మాకు లబ్ధి కలుగుతుందని మేమందరూ ఆశిస్తూ, నా పేరు కట్టా వెంకటరమణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వర్కర్స్ అందరికీ కూడా అసోసియేషన్ అధ్యక్షుడిని. అలాగే మా మెంబర్స్ అందరూ ఉన్నారు. మా కష్టాలన్నీ కూడా మీరు మీ దృష్టిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. అందరికీ ధన్యవాదాలు. గతంలో మాకు కేటాయించినటువంటి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి విశ్వకర్మ యోజన, ఇలాంటి ప్రమాద బీమా, ఇలాంటి పథకాలన్నీ కూడా మాకు వర్తించడానికి ప్రవేశపెట్టారు. కానీ అవి మాకు ఏ రకంగా అమలు జరగలేదు. కనీసం భవన నిర్మాణ కార్మికుల్లో మిగిలిన వాళ్ళకి ఇచ్చిన పథకాలు కూడా మాకు, మా ఎలక్ట్రీషియన్స్ తరఫున మా కార్మికులకి ఏ రకంగానూ వర్తించలేదు. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే పథకాలు అవి కూడా మా ఎలక్ట్రికల్ వర్కర్స్ అందరికీ కూడా వర్తించేలాగా ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మా మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కలిసి మా ఎలక్ట్రికల్ వర్కర్స్కి అతి ప్రమాదకరమైన పరిస్థితుల్లో మేము పనిచేసుకుంటున్నాం కనుక, మాకు ఏ రకమైన లబ్ధి లేదు కనుక, మాకందరికీ ఉపయోగపడేలా పథకాలు ప్రవేశపెట్టి మాకందరికీ లబ్ధి చేకూర్చాలని ప్రస్తుత ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వర్యుల్ని, మంత్రివర్యుల్ని, పరిస్థితుల్లో కూడా, కరోనా పరిస్థితుల్లో కూడా మేము ఎంతో ఇబ్బంది పడి ఉన్నాము. మాకు ఏ రకమైన లబ్ధి కలగలేదు, మాకు ఏ రకమైన ఉపయోగం కలగలేదు. అలాగే మేము, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి ఉన్నాం.
దయచేసి ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, మా కోసం కొన్ని పథకాలు మాకందరికీ లబ్ధి చేకూరేలాగా ప్రవేశపెట్టి వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసి మాకు, మా కుటుంబాలకి, మాలో ఉన్న పేదవాళ్ళకి, వృద్ధులకి అందరికీ కూడా ఉపయోగపడేలా చేయాలని. అలాగే విద్యుత్ రంగం సంబంధించి ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ ఉంటుంది, విద్యుత్ తనిఖీ శాఖ, దాన్ని కూడా పూర్తి స్థాయిలో పనిచేసేలాగా తమరు అమలు చేయాలని, ఇవన్నీ ఆదేశాలు ఇచ్చి అమలు చేయాలని, మాకందరికీ కూడా న్యాయం జరగాలని, మాలో పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలని మా అసోసియేషన్ తరపు నుంచి ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాం. నమస్కారం.